నా పేరు జానకిరాము, తిరుపతి జిల్లా అనుపల్లి గ్రామం అండి మాది. సార్
సార్, అంటే మీరు తిరుపతి నుంచి వచ్చారు ఇదే కార్యక్రమానికి, ఇక్కడ న్యాయం చేస్తారని నమ్ముతున్నారా సార్?
అవును సార్, నాకు కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందనే నేను ఇంత దూరం వచ్చాను. న్యాయం జరగాలని కూడా నేను pawan kalyan సార్ని, అదేవిధంగా chandrababu నాయుడు సార్ని, అదేవిధంగా లోకేష్ సార్ని నేను కోరుకుంటున్నాను సార్. నా ఒక్కడే కాదు సార్, సామాన్యుడు ఎవరు కానీ బతకలేకపోతున్నాము. గత ప్రభుత్వం అలాగానే ఉంది, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినాక మారుతుందని అలాగానే ఉంది. కానీ ఇప్పుడు ఒక విధంగా మేము సామాన్యుడిగా ఆలోచిస్తే గత ప్రభుత్వంలో మేము అదే టీడీపీ క్యాండిడేట్ నేను ఉన్నా కూడా, నేను ఒక సామాన్యుడు హక్కుదారుడు ఉన్నా కూడా, అదే వైఎస్ అదే భాస్కర్ రెడ్డి సార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తన దగ్గరికి మేము వెళ్ళి సహాయం కోరినా తను ఖచ్చితంగా ఎవరికైనా ఫోన్ చేయాలంటే చెప్పి సహాయం చేసేవాడు. కానీ ఈ ప్రభుత్వంలో మేము ఉండి మేము గట్టిగా పోరాడుతా ఉండి కూడా ఈ ప్రభుత్వంలో మేము వెళ్ళి నేరుగా వెళ్ళి ఒక ఎమ్మెల్యేని కలవలేకున్నా మేము ఇబ్బంది పడుతున్నాం సార్. కలిసి
అంటే కూటమి ప్రభుత్వం వస్తే మేము ప్రజల పట్ల ఉంటామన్నారు కదా, లేరా?
కూటమి ప్రభుత్వం వస్తే ప్రజ పట్ల ఉంటానంటున్నారే కానీ ఒక సామాన్యుడు పోయి ఊర్లో ఒక కార్యకర్త ఉంటారండి. ఆ ఊర్లో కొన్ని కొన్ని చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయండి. ఆ లోటుపాట్ల వల్ల సామాన్యుడు కార్యకర్తగా ఒక ఓటు హక్కుదారుడు ఆ ఊర్లో ఉన్న గ్రామస్తులు ఉన్న ఒక సర్పంచ్ అయితే కావచ్చు, ఇంకా పై అధికారులు అయితే కావచ్చు, వాళ్ళ దగ్గరికి వెళ్ళలేని పరిస్థితిలో ఎమ్మెల్యే దగ్గరికి నేరుగా వెళ్ళి కలిసి మన సమస్యని మనం మన సమస్యని చెప్పుకునేటప్పుడు ఆ సమస్య ఏంటి ఏమనగల ఒక ఎమ్మెల్యే గారు వినాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు కానీ ఆ అవకాశం కూడా ఇవ్వకుండా ఊర్లో ఉన్న గ్రామస్తులో ఉన్న కార్యకర్తలు రావాలా అన్న అన్నప్పటికీ ఒక సామాన్యుడు ఎలా బతకగలుగుతాడు సార్? ఈ రోజులు మేము ఒక దేవస్థానంలో టెండర్ ద్వారాగా పాల్గొని చాలా ఆర్థికమైన ఇబ్బందులతో ఎదుర్కొని ఈ రోజుగా మేము అప్పుల బాధల్లో ఉన్నాం సార్. చాలా ఆర్థిక పరిస్థితిగా నష్టపోయాము. ఇప్పుడు ఉన్న ఇప్పుడు జరుగుతున్న షాపు కూడా నేను గత మూడు నెలలు రెంటు నేను పే అదే విధంగా దేవస్థానంలో చాలా అరాజకాలు జరుగుతున్నాయి.
తిరుపతి దేవస్థానం.
తిరుపతి దేవస్థానంలో చాలా అరాజకాలు జరుగుతున్నాయి. ఈ దేవస్థానం ఉన్న పట్ల ఒక సామాన్యుడిగా నేను గత ప్రభుత్వంలో టెండర్ ద్వారా కావచ్చు, ఈ ప్రభుత్వంలో ఆర్థికంగా ఇబ్బంది ద్వారా కావచ్చు, నేను ఒక మూడున్నర కోటి రూపాయల డబ్బులు నేను టెండర్ ద్వారా లాస్ అయిపోయాను. గతంలో ఉన్న ప్రభుత్వంలో విష్ణు నివాసంలో ఒక క్యాంటీను నేను చెంజి రాజా అనే అతని పేరు మీద నేను పేరు మీద వేసాను. ఆ దానికి పదకొండు లక్షల ముప్పై వేల రూపాయలు నేను పర్ మంత్ రెంట్ కట్టానండి. తర్వాత దేవస్థానం three hundred rupees ticket free ticket వదలతారని వదలలేకుండా పోయారు. అదే గత ప్రభుత్వంలో వైసీపీ సంబంధించిన నేతలకు మూడు లక్షల ముప్పై వేల రూపాయల చొప్పున అదే టెండర్ టెండర్ ద్వారాగా అదే క్యాంటీన్ ఇచ్చారండి. దేవస్థానము మాకిచ్చిన రూల్ ప్రకారం ఏమంటే సింగిల్ టెండర్కి ఎవరికి అవకాశం లేదని గతంలో ఎన్నో తడవలు మాకు చెప్పారండి. అదే సింగిల్ టెండరు గత మూడు నెలలు తర్వాత మూడు నెలలు ముందు టెండర్ జరిగితే అదే శ్రీనివాసంలో షాప్ ఒకటి సింగిల్ టెండర్గా మాకు వస్తే మాకు ఇలేదండి. అదే గత వైసీపీ ప్రభుత్వంలో మాత్రం సింగిల్ టెండర్ వచ్చినా యాక్సెప్ట్ చేయొచ్చు అని అధికారులు చేశారే కానీ పైనున్న అధికారులు అది ఈవో సార్ కావచ్చు, ఈవో సార్ కావచ్చు, కింద ఉన్న అధికారులు జేఈఓ సార్ సార్ కావచ్చు, ఎస్టేట్ ఆఫీసర్ సార్ కావచ్చు, గత పరిస్థితి కింద ఏమి జరుగుతూ ఉందని సార్ వాళ్ళకి తెలీదు. ఆర్థికంగా కింద ఆఫీసర్లు ఏదైతే ఒక సిస్టమ్ ముందర కూర్చొని ఏదైతే ఆఫీసర్లు మెయిల్ అయితే ఏదైతే పెడతారో అది మాత్రమే చూసి దాన్ని కరప్షన్ చేస్తారు. కానీ ఇది సారు ఇది కరెక్టా కరెక్ట్ కాదా అనేది మీరు కూడా ఒక్క తడవ విచారించి చెయ్యాలని మిమ్మల్ని అందరూ నేను కోరుకుంటున్నాను.